గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. మనతో పాటు political analyst, senior journalist DV Srinivas గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది అని అంటే, ఇటు జగన్ పరిస్థితి కానివ్వండి, కేసీఆర్ పరిస్థితి, అధికారం పోయింది, కేసుల్లో ఉన్నారు, వాళ్ళకు నోటీసులు వస్తూ ఉన్నాయి. రేపు అసలు జగన్ భవిష్యత్ ఏంటో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కేసీఆర్ భవిష్యత్ కూడా ఏంటి అనేది ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. సో వీళ్ళ రాజకీయ భవిష్యత్తు ఇంతటితో ఆగిపోతుందా, ముందుకు వెళ్ళబోతున్నారా, ఎట్లుంటుంది sir?
Both are travelling in the same boat.
Yes.
కాకపోతే ముందు వెనక, ఏది ఒక 4 నెలలు ముందు కేసీఆర్ కింద పడ్డట్టున్నాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక్క బొర్లా పడ్డాడు. ఎందుకు, కారణం ఏంటి అనేది అంతర్మథనం, అది విశ్లేషించుకోవాలి, పశ్చాత్తాప చెందాలి. ఇప్పుడు ఈ తీర్పు ఎందుకు వచ్చింది, మా భవిష్యత్తు ఎందుకు ఇలా అయ్యింది, ఇక్కడ తేడా ఉంది. కేసీఆర్ ఆయన ఇంకా సుదీర్ఘ రాజకీయ జీవితం, ఆయన ఏంటి అది ఇక సన్సెట్, ఏది ఆయనకి ఇబ్బంది లేదు. ఆయన వయసు రీత్యా కావచ్చు, ఆయన చేసిన పదవుల రీత్యా కావచ్చు, శాచురేషన్కి చేరినటువంటి వ్యక్తి. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, ఉద్యమాన్ని నడిపాడు, రాష్ట్రాన్ని సాధించాడు, ఏదో మొత్తానికి ఆయన. కాకపోతే ఆయనది కూడా ట్రాజెడీ. ఏది చివరి దశలో ఈ ముగింపు ప్రజలు కోరుకున్నది కాదు, ఆయన అనుకున్నది కాదు. ఆయన కూతురు ఇప్పటికీ జైల్లోనే ఉన్న పరిస్థితి. ఎప్పుడు తను జైలుకి వెళ్తాడా, తన కొడుకు జైలుకి వెళ్తాడా, తన మేనల్లుడు జైలుకి వెళ్తారా, అది ఆయనకి ఇబ్బందికరం. అదే కాదు, మీరు అన్నట్టుగా ఆ కేసులు, కుంభకోణాలు, నోటీసులు, ఇక ఇది ఈ ప్రహసనం ఈ రాబోయే 4.5 ఏళ్ళు తప్పదు. ఎందుకంటే చేసిన పాపం వెంటపడి తరుముతుంది. పాపం చేయబోయే ముందే ఆలోచించుకోవాలి తప్ప చేసిన తర్వాత వీటికి మనం ఇది అవ్వకూడదు. ఇప్పుడు రోట్లో తలబెట్టినాక రోకటి పోటుకి వెరుస్తారా? ఇక జగన్మోహన్ రెడ్డి ఆయన జస్ట్ ఇప్పుడే బిగిన్ అయింది, ఏది 12 ఏళ్లే అతని రాజకీయ జీవితం. ఆయన సరే లక్కీగా ఒక ఛాన్స్ ఇచ్చారు, అత్యున్నత పదవికే చేరుకున్నాడు. ఎటువంటి అనుభవం లేకుండా పాలనలో సర్పంచ్గా కూడా చేసిన అనుభవం లేదు, మంత్రిగా లేదు, ముఖ్యమంత్రిగా ఇచ్చేస్తే నిలబెట్టుకునే ప్రయత్నం చేయకుండా నేల రాసుకున్నాడు. వాళ్ళ నాన్నకి అతనికి మధ్య తేడా చూడాలి. వాళ్ళ నాన్న మీద ఇంతకన్నా చెడ్డ ముద్ర ఉంది. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు వేరు, ముఖ్యమంత్రి అయినాక వేరు. ఎందుకంటే ఫ్యాక్షనిస్ట్గా ఆయన్ని చాలా భయపడేవాడు. అలాంటి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవుడు అయిపోయాడు. కొన్ని ప్రజాకర్షక పథకాలు పెట్టడం ద్వారా, లేదు అందరినీ దగ్గర తీసుకోవటం ద్వారా శత్రువుల ప్రేమను కూడా చూరగొనే పరిస్థితికి రాజశేఖర రెడ్డి ఎదిగిన ఇది మనం చూసాం. అదే కొడుకు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పాలన తెస్తానన్నాడు, వాళ్ళ నాన్న ఫోటో పక్కన తన ఫోటో పెట్టుకోవాలని ఇలా చేస్తానన్నాడు. ఇతని ఫోటో దేవుడెరుగు, వాళ్ళ నాన్న ఫోటోయే బయటేసేటట్టుగా 5 ఏళ్ళు ఆయన పరిపాలన చూశాం. ఇతనా రాజశేఖర రెడ్డి కొడుకు అని మనం అంటం కాదు, జనం అంటం కాదు, వాళ్ళ చెల్లె అంది. ఏది సొంత చెల్లెళ్ళు, తల్లి జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారు. ఇప్పుడు ఇది సమయం. ఏది వీళ్ళేంటి అంతర్మథనం, ఇప్పుడు విశ్లేషణ, ఏది వాళ్ళల్లో వాళ్ళు పోస్ట్ మార్టం చేసుకోవాల్సినటువంటిది, సమీక్షించుకోవాల్సినటువంటి తప్పులు ఎక్కడ జరిగాయి, వాటిని సరిదిద్దుకునే అవకాశం ఉందా లేదా. ఈ దిశగా నీకు అటు కేసీఆర్ ప్రయత్నాలు లేవు, ఇటు జగన్మోహన్ రెడ్డి అసలు అలాంటి ప్రయత్నాలు చేసేవాడే కాదు. ఎందుకంటే కేసీఆర్ మనం చూసాం, ఆయనకు 5 నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకు వచ్చిన పర్సెంట్ ఆఫ్ ఓట్ ఎంత? 37%, 39 సీట్లు గెలిచారు. అసలు జీహెచ్ఎంసీ పరిధిలో అయితే మంచి అసలు వాళ్లే గెలిచినట్లు లెక్క, కాంగ్రెస్ కాదు. అలాంటి పరిస్థితుల్లో 5 నెలల్లో 4 నెలల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ బ్యాంక్ ఎరోడ్ అయిపోయింది. నీకు ఏదో వరద కోత గనక మృతికా క్షయం, నేల కోత జరిగినట్టుగా 20% ఓట్ బ్యాంక్ కోత, 37% ఎక్కడ, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో 17% ఎక్కడ, అసలు దగ్గర దగ్గర థర్డ్ ప్లేస్కి పడిపోయిన పరిస్థితి. బీజేపీ వచ్చేసింది సెకండ్ ప్లేస్కి. కాంగ్రెస్ బీజేపీ నువ్వా నేనా అని నడిచిన ఎలక్షన్ మనం చూసాం. జాతీయ పార్టీల దీని మధ్య ప్రాంతీయ పార్టీలు మనలేని స్థితి దేశంలో ఉంది. వాళ్ళ అందుట్లో కాంగ్రెస్ దేశవ్యాప్తంగా పుంజుకుంది. ఏంటి డబల్ అయింది దాని బలం. 52 సీట్ల నుంచి రాహుల్ 99 సీట్లకు వచ్చేసాడు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీని నడపాలంటే, అధికారం లేకుండా ప్రాంతీయ పార్టీని మనుగడ సాగించాలంటే దుర్లభం.
సార్, ఇప్పుడు మీరు చెప్పినటువంటి పాయింట్ మనం చూసుకుంటే ఎన్డీఏ కూటమి, యూపీఏ కూటమితో కలిసినటువంటి పార్టీలే ప్రజెంట్ అయితే మంచి ఆధిక్యాన్ని, మంచి నంబర్స్ని సాధించాయి ఎంపీ ఎలక్షన్లో. సో ప్రాంతీయ పార్టీలు అన్నింటికి కూడా ఇట్లాంటి పరిస్థితి ఏర్పడింది, స్థానాలు రాకపోవడం. అటు మన తెలుగు రాష్ట్రాల్లో ఏపీకి, వైసీపీకి కూడా మంచి నంబర్ వచ్చింది లాస్ట్ టైం ఎలక్షన్స్లో, కానీ ఈసారి పూర్తిగా పడిపోయింది. ఇటు తెలంగాణలో కూడా బీఆర్ఎస్కి అదే పరిస్థితి నెలకొంది. సో మళ్ళీ వీళ్ళు నెక్స్ట్ జాతీయ పార్టీలతో కలిసి వెళ్తేనే వీటికి భవిష్యత్తు ఉంటుందా, లేకపోతే ప్రాంతీయ పార్టీలుగా ఉంటే వాటి పరిస్థితి ఎలా ఉంటుంది?
కేసీఆర్ మొండితనం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం కావచ్చు, రెంటికి చెడ్డ రేవడులయ్యారు. ఎందుకంటే కేసీఆర్ ఏంటి, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుగా మోడీని బోడీ అన్నాడు. ఏది మోడీని అనకూడని మాటలు అన్నాడు. మళ్ళా అదే మోడీని పొగిడాడు అదే నోటితో. ప్రజలు దాన్ని డైజెస్ట్ చేసుకోలేరు. వీళ్ళు ఏమనుకుంటారంటే నాయకులు ప్రజల జ్ఞాపక శక్తి తక్కువ అనుకుంటారు. చాలా ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుంది వాళ్ళది. కాకపోతే ఏంటంటే తెలియనట్టు ఉంటారు, అమాయకంగా కనపడతారు, వేయాల్సిన చోట మామూలు దెబ్బేయరు అనమాట. ఏది మొదలు నరికేస్తారు. ఇప్పుడు అదే ఇవాళ ఈ రెండు పార్టీల మొదలు నరికేసిన పరిస్థితి అనమాట. ఇటు బీఆర్ఎస్, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి ఇంటి పేరే పోగొట్టుకున్నాడు. ఏది తెలంగాణ ఉనికినే కోల్పోయాడు. అసలు ఆయన నేనేం చేసినా చెల్లుబాటు అవుద్ది అన్నట్టుగా ఇక్కడ ఇప్పుడు ఏది ఇక్కడ ఎగరలేనమ్మంట ఉట్టి కొట్టినట్టుగా ఏం చేశాడు, భారతదేశం మొత్తం తిరుగుతాను, వేరే రాష్ట్రాల్లో పోటీ చేస్తాను, కర్ణాటక, మహారాష్ట్ర, ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ఏమైపోయింది, నేలకేసి కొట్టారనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 40% ఓట్ బ్యాంక్, 151 సీట్లు ఎక్కడ, 11 సీట్లు ఎక్కడ. ఆయన ఇంకో పిచ్ మనీ ఏంటి, ఈవీఎంలని బ్లేమ్ చేస్తాడు. ఎక్కడో ఎలన్ మస్క్ అమెరికాలో దున్నపోతు తినిందన్నాడు, ఇక్కడ వీళ్ళు దూడను కట్టేస్తారా?
వాళ్ళు గెలిచినప్పుడేమో ఈవీఎంలు చాలా బాగా ఉంది ఎలక్షన్ కమిషన్ పనితీరు అని చెప్పారు. వాళ్ళు ఓడేసరికి ఈవీఎంల మీద పడ్డారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న చేసిన ట్వీటు, 2019లో ఆయన మాట్లాడిన వీడియో రెండు పక్క పక్కన పెట్టి వైరల్ చేస్తున్నారు. పిచ్చి పని, వెర్రి పని అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా అతనిలో పశ్చాత్తాపం కానీ అతనిలో మళ్ళా మథనం కానీ జరుగుతుందన్న ఆలోచన లేదు. 11 మంది ఎమ్మెల్యేలతో నేను సభకి వెళ్ళను అంటున్నాడు. 11 మంది ఎమ్మెల్యేలతో సభకి వెళ్ళను అంటే అంతకుముందు చంద్రబాబుకి 23 మంది ఎమ్మెల్యేలు, కానీ ఆయన వెళ్ళలేదా సభకి? ధీటుగా పోరాడలేదా? ఇది పోరాడే సమయం, ఏది పోరాట దృక్పథం పెంచుకునే సమయం అన్నమాట. ఎవరు ఫైటరో ఎవరు జోకరో ప్రజలు డిసైడ్ చేస్తారు. కేసీఆర్కి ఇతనికి పోలిక లేదు. కేసీఆర్ మనం అనుకున్నాం ఏంటి, అది అస్తమించే సూర్యుడు. ఆయన పోయిన నష్టం ఆయన కుటుంబానికి తప్ప ఏది ఆయన రాజకీయ సన్యాసం చేసినా అక్కడ జరిగేదేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు. ఇతని పైన పార్టీ ఆధారపడి ఉంది, ప్రతిపక్షం ఆధారపడి ఉంది, 175 మంది నాయకులు ఆధారపడి ఉన్న దీంట్లో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులకు వాళ్ళు బలయ్యారు. తల్లి పంచాయతీ, చెల్లి పంచాయతీ ఇంటి దగ్గర చేల్చుకోవాల్సింది, అది కాస్త రోడ్డెక్కింది. సునీత, షర్మిల అతన్ని తిట్టి వదిలిపెట్టారు.
ఫలితం ఇవాళ మూల్యం చెల్లించాల్సి వచ్చిందన్నమాట.
అలాగే కేసులు కూడా ఉన్నాయి కదా సార్. ఇప్పుడు కేసీఆర్కి అయితే ఈడీ నోటీసులు వస్తూ ఉన్నాయి అండ్ సిబిఐ నుంచి కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. విద్యుత్కి సంబంధించిన కొనుగోలు కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్ద సమస్యగా మారాయి. అటు జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నో కేసులు ఉన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ సిబిఐ కేసు ఆయన పైన ఉంది. ఆయన అయినా కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి కూడా కోర్టుకు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు. సో ఇప్పుడు ఆయనకు సంబంధించి కేంద్రం ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
అధికారం అంటే అవినీతిగా, అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతికి పాల్పడితే ఇదే పరిస్థితి అన్నమాట. గతంలో ఇలాంటి దృక్పథాలు అప్పటి నాయకుల్లో లేవన్నమాట. ఆస్తులు పోగొట్టుకున్నారు అప్పటి నాయకులు, పొలాలు అమ్మేసుకునేవాళ్ళు, ఏది రాజకీయం కోసం. వీళ్ళేంటి సంపాదించడం కోసమే రాజకీయ పార్టీలు పెట్టిన దీంట్లో లేదు, సంపాదించింది నిలబెట్టుకోవటం కోసం పార్టీలు పెడుతున్నటువంటి దీంట్లో ప్రజలు దానికి తగ్గటువంటి తీర్పులే ఇస్తున్నారు. మనం జగన్మోహన్ రెడ్డి రేపొద్దున సిబిఐ ఎంక్వైరీలు మళ్ళీ బిగిన్ అవుతాయి, డే టు డే పాత కేసులన్నీ కదులుతాయి, ఈడీ కేసులు కదులుతాయి. ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని ఆయన కోర్టు వాయిదాలకి అటెండ్ కాలేదు. ఇప్పుడు పూర్తి విరామం ప్రజలు ఇచ్చారు. కోర్టు వాయిదాలకు వెళ్ళాలా, డే టు డే ఎంక్వైరీలు ప్రారంభమవుతాయి. నెక్స్ట్ అవి కాదు, ఈ 5 ఏళ్ల పాలనలో ఈయన చేసినటువంటి అవినీతి కుంభకోణాల తాలూకు కేసులు ఇంకొన్ని యాడ్ అవుతాయి. ఇసుక, మద్యం మనం చూసాం, ఆ రెడ్ శాండల్, ఆ తర్వాత పెద్ద ఎత్తున కుంభకోణాలకు పాల్పడిన దాంట్లో వెల్ఫేర్ స్కీమ్స్లో కూడా అవినీతి. ఆ జగనన్న ఇళ్ల కాలనీలు అనే దాంట్లో 10,000 కోట్ల అవినీతికి పాల్పడ్డాడని. అదే కాదు, ఏ కొనుగోళ్లు జరిగినా అందులో 3 రెట్లు ఎక్కువ దోచేశారని ఋషికొండ ఏదో ప్యాలెస్ మీద ఇప్పుడు ఫోటోలు వస్తున్నాయి. 150 కోట్లతో కట్టాల్సింది 450 కోట్లు కట్టారని. వీటన్నిటిపైన కనుక ఎంక్వైరీలు ప్రారంభమైతే రేపు పొద్దున తెలుగుదేశం ప్రభుత్వం ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ని కనుక వేసి, ఇక్కడ ఎట్లా అయితే రేవంత్ రెడ్డి ఇక్కడ జ్యుడిషియల్ కమిషన్స్ వేశారు కాళేశ్వరం మీద, తర్వాత మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఇవి ఎలా అయితే జరిగాయో అక్కడ కూడా అలాగే జరుగుతాయి. పోలవరం మీద ఒక కేసు పడుతుంది, ఆ జగనన్న ఇళ్ల కాలనీల మీద కేసులు పడతాయి. వీటన్నిటికీ మరి తిరగాల, చందాల, ఫైట్ చేయాలి. అవినీతికి పాల్పడటం కాదు, నువ్వు నీ అవినీతి పరుడు కాదని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత కూడా నీ పైన ఉందన్నమాట. ఇటు పార్టీని నడపలేని పరిస్థితి, చేసిన అవినీతి వెంటాడుతోంది, కుటుంబ పాలన, ఎవరిది కేసీఆర్ మనం చూసాం, కూతురు, కొడుకు, మేనల్లుడు, ఈ నిందలు ఈ ఆరోపణలతోనే బీజేపీ ఇవాళ రెండు పార్టీలన్నీ తుదముట్టించే పరిస్థితి. రెండు పార్టీలకి ఉన్న ఏకైక పరిష్కారం ఒకటే, విలీనం.
జాతీయ పార్టీల్లో నిమజ్జనం ఎప్పుడు? బీఆర్ఎస్ దేనిలో కలుస్తుంది? కాంగ్రెస్తో కలుపుతారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ దేనిలో కలుస్తుంది? కాంగ్రెస్లో కలుపుతారా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో నేషనల్ స్పోక్స్ పర్సన్తో ఎవరితోనో టచ్లోకి వెళ్ళాడని, వారం రోజుల క్రితమే ఆయన ఢిల్లీ వెళ్లాల్సింది ఆగిందని, విజయమ్మ ఇద్దరు బిడ్డల్ని తీసుకుని సోనియా గాంధీని కలవబోతోందని, ఇలాంటి ప్రచారాలు ఉన్న నేపథ్యంలో ఒకవేళ వీళ్ళిద్దరూ కనుక కాంగ్రెస్ పార్టీలో కలిపేస్తే, మోడీ షా కన్నెర్ర చేస్తే అప్పుడు ఎప్పుడో ఒక 2-3 ఏళ్ల తర్వాత వెళ్ళాల్సిన జైలుకు ఇప్పుడే వెళ్ళాల్సి వస్తుంది.
సో మరి చూడాలి ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది, ఏంటి వెనుక గొయ్యి అన్నట్టుగా కూడా ఇటు కేసీఆర్ పరిస్థితి అటు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి మారింది.
ముందు నుయ్యి.
సో ఇది ఇవాల్టి స్పెషల్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.